హాయ్ అండి, ఈరోజు మైసూర్ పాక్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా అయితే మైసూర్ పాక్ తయారు చేసుకోవడానికి ఇలా ఒక లోతు గిన్నెని తీసుకోవాలి. ఈ గిన్నెలోకి ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకొని మొత్తం గిన్నె మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా లోతుగా ఉన్న గిన్నెను మాత్రమే తీసుకోండి, ఎందుకంటే మైసూర్ పాక్ స్ట్రక్చర్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఈ గిన్నెని పక్కన పెట్టేసుకోండి. మైసూర్ పాక్ అనేది పర్ఫెక్ట్గా రావాలంటే కరెక్ట్ మెజర్మెంట్స్ అయితే ఉండాలండి. ఇలా ఒక బౌల్ తోటి, ఈ బౌల్ తోటి నేనైతే 2 బౌల్ల శనగపిండి తీసుకుంటున్నాను. ఇలా రెండు బౌల్ల శనగపిండి తీసుకున్నప్పుడు 4 బౌల్ల షుగర్ పడుతుంది, అలాగే 4 బౌల్ల ఆయిల్ పడుతుంది. ఇలా గ్యాస్ పైన మందంపాటి కడాయి పెట్టేసుకొని 2 బౌల్ల శనగపిండికి 4 బౌల్ల షుగరు వేసేసుకోవాలి. 4 బౌల్ల షుగర్ వేసేసాము. ఇలా పక్కనే ఒక కడాయి పెట్టేసుకొని ఇందులోకి 4 బౌల్ల ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ అనేది వేడవుతూనే ఉండాలండి మైసూర్ పాక్ అయ్యేంత వరకు. అందుకే సిమ్లో పెట్టేసుకొని వేడి చేసుకోండి. ఇది వేడయ్యేలోపు మనం షుగర్ సిరప్ అయితే చేసేసుకుందాము. షుగర్లోకి అయితే ఎక్కువ వాటర్ పోయకండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోయండి. 4 కప్పు షుగర్కి హాఫ్ గ్లాస్ వాటర్ పోయండి. షుగర్ అనేది బాగా మెల్ట్ అవ్వాలండి. షుగర్ సిరప్ అనేది తీగ పాకం రావాలి. చూడండి పాకం, చూడండి ఇలా తీగ పాకం వచ్చే వరకు షుగర్ సిరప్ అయితే తయారు చేసుకోవాలి. చూడండి ఇలా తీగ ప్రిపేర్ అయ్యే వరకు ఇప్పుడైతే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇలా పాకం వచ్చిన తర్వాత చెప్పాను కదండి, 2 బౌల్స్ శనగపిండి తీసుకుంటున్నాను. ఫస్ట్ ఒక బౌల్ ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇలా ఇంకొక బౌల్ వేసేసుకోండి. ఇది మొత్తం ఉండలు లేకుండా బాగా షుగర్లో మిక్స్ అయ్యే వరకు కలుపుకోండి. బాగా స్పూన్తో కలపడం చాలా కష్టమండి. ఇలా స్ట్రెయినర్ సహాయంతో ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. అప్పుడే మైసూర్ పాక్ అనేది స్మూత్గా వస్తుంది. ఇలా ఉండలు లేకుండా బాగా శనగపిండిని ఈ షుగర్ సిరప్లో కలుపుకున్న తర్వాత పక్కనే వేడి చేసుకున్న ఆయిల్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ శనగపిండి అనేది కలుపుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఈ ఆయిల్ అయిపోయేంత వరకు చేయాలండి. చూడండి, ఇలా బబుల్ బబుల్గా నురగ నురగగా వస్తుంది. ఇలా ఈ ప్రాసెస్ అనేది ఇంకా ఉందండి, ఇంకా కాలేదు. చూడండి, పొంగుతూ ఇలా గుల్లలు గుల్లలుగా వస్తుందండి. కొంచెం దగ్గర దగ్గర పడ్డదండి మైసూర్ పాక్ అనేది. ఇంకా కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. ఈ ప్రాసెస్ ఏంటంటే ఒక్క కప్పు శనగపిండికి 2 కప్పుల షుగరు, 2 కప్పుల ఆయిల్ తీసుకోవాలండి. అలా ఒక కప్పు పిండికి 2 కప్పుల షుగరు, 2 కప్పుల అది ఎలా తీసుకున్నారు, 2 కప్పులు తీసుకుంటే 4 కప్పుల షుగరు, 4 కప్పుల ఆయిల్ అండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి అయినా తీసుకోవచ్చండి. లేదు అంటే 2 కప్పుల నెయ్యి అయినా తీసుకొని 2 కప్పుల ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. నేనైతే సన్ఫ్లవర్ యూస్ చేశానండి. సన్ఫ్లవర్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి నేను సన్ఫ్లవర్ యూస్ చేశాను. చూడండి, మైసూర్ పాక్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా పిండి నుంచి ఆయిల్ అయితే బయటకు వచ్చేస్తుంది. ఇలా ఆయిల్ బయటకు వచ్చినప్పుడు మైసూర్ పాక్ అనేది రెడీ అయిపోయిందని తెలుస్తుంది. మనం ముందుగా తయారు చేసుకొని పెట్టుకున్న ఈ బౌల్లోకి ఈ మైసూర్ పాక్ మిశ్రమాన్ని వేసేసుకుందాము. ఇలా ఒక గ్లాసు లేదా ఒక సాఫ్ట్గా గిన్నెతోటి ఈ మైసూర్ పాక్ పైన ఇలా స్మూత్గా అనుకోండి. ఇలా అయిన మైసూర్ పాక్ని అయితే ఒక 5 మినిట్స్ పక్కన పెడదామండి. కొంచెం చల్లారాక చాక్ సహాయంతో బాక్సులు బాక్సులుగా చేసుకుందాము. ఇలా ఒక చాక్ సహాయంతో మెత్తగా ఉన్నప్పుడే మొత్తం పూర్తిగా చల్లారక ముందుకే ఇలా అయితే ఘాట్లు పెట్టుకోండి. అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది మైసూర్ పాక్ అనేది.
ఇలా ఘాట్లు పెట్టిన తర్వాత ఒక 30 మినిట్స్ అయితే పక్కన పెట్టేద్దాము. బాగా కూల్ అయిపోతుంది. ఈజీగా మైసూర్ పాక్ అనేది ఒక్కొక్కటిగా వచ్చేస్తుంది. 30 మినిట్స్ అయితే అయిపోయిందండి. మైసూర్ పాక్ చల్లారిపోయి ఉంటుంది. ఇలా ఒక కింద ప్లేట్ తీసేసుకొని బౌల్ని ఉల్టా వేసుకొని ఇట్లా ట్యాప్ చేయాలండి. ట్యాప్ చేసిన తర్వాత చూడండి, కింద నుంచి అయితే పర్ఫెక్ట్గా ఊడొచ్చేసింది. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చాకుతోటి పీసులు పీసులుగా కట్ చేసుకుందాము. చూడండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడండి, పైన ఎల్లో కలరు, మధ్యలో ఇలా బ్రౌన్ కలర్లో వచ్చాయి. చాలా అంటే చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉన్నాయండి. ముట్టుకుంటేనే తినిపోతున్నాయి. మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్. నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.